ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన వీడియోలో మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం చూడబోయేది ఏమిటంటే, ఈ గురువారం రోజున ఒక శుభవార్తను నీకు అందించబోతున్నాను. కొద్ది క్షణాల్లోనే నీకు అదృష్టం వస్తుంది. అది ఎప్పుడో తెలుసా? రాబోయే అమావాస్య నీకు అద్భుతమైన మంచి అదృష్టాన్ని చేకూరుస్తుంది. ఈ రోజే నీకు ఆ మంగళకరమైన మాటని అందిస్తాను. నువ్వు ఎదురు చూడని వార్త నీ బాబా నీకు అందజేస్తాడు. ఈ శుభ గురువారం రోజున నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఇందుకే ఎదురుచూడు తల్లి, ఓపికగా ఉన్నావు కదా ఇన్ని రోజులు, అందుకై బహుమతి తప్పక నీకు అందిస్తున్నాను, అందుకో. నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒకటి గుర్తించుకో, మాట్లాడే మాట ఓపికగా గమనంగా మాట్లాడు. తర్వాత అవసరం లేని కోపం అనవసరం అనిపిస్తుంది, నిన్ను కృంగదీస్తుంది. కోపం తెచ్చుకొని వాటిని తగ్గించుకుంటే ఆ కోపం వల్ల ఓపికగా ఉన్నప్పుడు జరగని పని కూడా జరుగుతుంది. కోపం వచ్చినప్పుడు అనవసరంగా మాటలు వదలాల్సి వస్తుంది. ఆ మాటలు వదలడం వల్ల నీకైన బంధం దూరం అవ్వడమే కాకుండా నీకు ఆలోచన శక్తి కూడా తగ్గుతుందమ్మా. మనసు దృఢంగా లేకపోతే జరగాల్సింది కూడా జరగకుండా పోతుంది. సమస్య వచ్చినప్పుడు అందుకైన పరిష్కారం వెతకాలి కదా. అసలు సమస్య ఏమిటి అని గుర్తిస్తేనే కదా ఆ యొక్క ప్రాబ్లం ఏంటి అని సులభంగా దొరుకుతుంది. సమస్య అనేది నిన్ను ఆలోచించకుండా చేస్తుంది. కానీ దానిని జయించి నిదానంగా ఉంటేనే నీకు తీర్పు అనేది దొరుకుతుంది. ఏ పని చేసినా ఆలోచించి చెయ్యి, అప్పుడే నీకు మంచిని చేకూరుస్తుంది. ఈ లోకంలో కొరత లేని జీవితం ఎవరికీ లేదు చెప్పు. కారణం లేకుండా మనుషులు ఎవరూ కూడా లేరు. అంతేకాకుండా కొరత లేకుండా ఉన్న మనుషులు కూడా ఎవ్వరూ లేరు. ఎప్పుడు సంతోషం మాత్రమే కావాలి అనుకుంటే ఎలా చెప్పు? తప్పకుండా సంతోషం అనుభవిస్తావు. కానీ దానికి ముందు వచ్చే చిన్న చిన్న అడ్డంకులన్నీ తొలగించుకుంటూ వెళ్తేనే తప్పకుండా ఆ యొక్క సంతోషం వస్తుంది. ఒక చెట్టుకున్న ఆకులు ఒక కాలంలో అన్నీ రాలిపోతాయి, మరొక కాలంలో చక్కగా చిగురేసుకొని వస్తాయి, మరొక కాలంలో పువ్వులు పూసి కాయలు ఫలాలని ఇస్తుంది. ఆ ఆకులు రాలిపోయినప్పుడే ఆ చెట్టు నిరుత్సాహపడిపోతే మళ్ళీ చిగురించగలదా? తర్వాత పువ్వులని పండ్లని ఇవ్వగలదా? మనం ఆనందంగా తినగలగామే చెట్టుకే కాలానికి సంవత్సరం అంతా ఓపికగా ఉంటుంది. అలాంటిది మనుషులమైన మనం ఉండలేమా చెప్పు? కాబట్టి ఆ ఓపికను నువ్వు అలవర్చుకో. ఒక సమయంలో కష్టం, మరొక సమయంలో ఆనందం ఉంటేనే అది నిజమైన జీవితం. నువ్వు అనుభవించిస్తున్న సుఖానికి, ఆనందానికి, దేనికి కూడా నువ్వు భగవంతునికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉండు. ఇంకా నీకంటే తక్కువగా కష్టాన్ని అనుభవించే వాళ్ళ గురించి చూసి నిన్ను దేవుడు ఒక మంచి పొజిషన్లో పెట్టాడు అని ఆనందపడు. ఇది నిజం తల్లి. ఎందుకు కష్టాన్ని చూసి భయపడతావు చెప్పు? జీవితంలో కష్టమే లేకుంటే పొందే సుఖం అనేది ఎప్పుడూ కూడా మంచిది కాదు. అది ఆపదగానే ఉంటుంది. ఇతరులు నిన్ను ఏదో తిట్టారనో లేదా హేళన చేశారనో ఎగతాళి చేశారనో ఎందుకు దిగులు పడతావు? నీలో నీ బాబా ఉన్నారని గర్వంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఎగతాళి చేసేవాళ్ళు చూస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అలాంటి మనుషులు, అలాంటి వాతావరణంలో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు అలాగే ఉంటారు. వారిని కాలమే చూసుకుంటుంది. నమ్మకంతో ఈ సాయి ఉన్నాడు అని నీ ప్రయత్నాలు నువ్వు చేస్తూ ఉండు. నీ ప్రయత్నం వల్ల నువ్వు ఎందుకు దేనిలో కూడా ఓడిపోవు. కాబట్టి నిన్ను తిట్టిన వాళ్లే, హేళన చేసిన వాళ్లే, ఎగతాళి చేసిన వారే నీ గెలుపు చూసి అభినందిస్తారు. కాబట్టి గెలుపు నిశ్చయంగా వస్తుంది. నిన్ను పక్కన పెట్టిన వాళ్ళంతా కూడా నిన్ను గౌరవప్రదంగా నేను ఉంచుతాను. వారందరూ కూడా నోటి మీద వేలేసుకునే విధంగా నిన్ను మంచి స్థాయిలో ఉంచుతాను. ఒక రెండు విషయాలు మాత్రం గుర్తించుకో. నిన్ను విమర్శించిన వారి దగ్గర ఎప్పుడూ కూడా మౌనంగా ఉండు. గెలిచిన వారి దగ్గర వదిగి ఉండు. కానీ నిన్ను ప్రేమించే వారి దగ్గర మాత్రం నిజమైన ప్రేమగా, అభిమానంగా ఉండు. అందరూ నీ వశం తప్పక అవుతారు. నిన్ను అభిమానించేవారు ఒక్కొక్క రోజు నీకు కావలసింది నువ్వు అనుకున్న రోజు తప్పకుండా వస్తుంది. అంతేకాని దేనిని కూడా రాదు. ఇది నా వల్ల కాదు అనుకుంటే ఏది జరగదు. ఈరోజు నీ గెలుపు తప్పకుండా వస్తుంది అని నువ్వు నమ్మకంతో ఉండాలి. జీవితంలో అన్నీ ఉంటాయి. కానీ కొంతమందికి పిల్లలు ఉండరు. ఎంత కష్టపడ్డా, ఎంత బాధపడ్డా వాళ్ళకి పిల్లలు అనేది కలగరు. సంపద ఉంటుంది కానీ రకరకాల వంటలు కానీ కడుపు నిండా తినలేకపోతారు. ఆరోగ్యం సరిగ్గా ఉండదు. అలా కాకుండా నీకు అన్నీ ఇచ్చాను కదా, ఈ బాబా నీకు అన్నీ ఇచ్చినప్పుడు ఈ యొక్క కాలంతో పాటు వచ్చే ఆ చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోలేవా చెప్పు? నీకు ధైర్యం అలాగే మనోబలాన్ని కూడా నేను అందించాను. ధైర్యంగా ముందుకెళ్ళమ్మా.
నన్ను నమ్మిన వారు మోసపోయినట్లు ఇప్పటి వరకు జరగలేదు. ఏ దేవుడు కూడా నిన్ను కాపాడలేదు అనుకున్నాను. నిన్ను నీ బాబా అండగా ఉండి నీ కష్టాల నుంచి బయటపడేస్తాను. భగవంతుడు నీకు దండన ఇస్తాడు అని అనుకోవద్దు. ఇస్తే పలు రకాలుగా వాటిని పరిష్కారాలు కూడా ఇస్తాడు. నీకు ఇచ్చిన బుద్ధి బలంతో, తెలివితేటలతో ఆ యొక్క పరిష్కారాన్ని అనుకుంటే ఆనందం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ లోకంలో భగవంతుడికి తెలియంది ఏమీ లేదు కదా. నిన్ను బిడ్డగా నేను స్వీకరించాను. అలాంటిది నీకు ఏది కూడా కొంచెం కూడా ఇబ్బంది కలవనివ్వను. నీకు కావలసింది ఆలస్యం కావచ్చు, కానీ తప్పక చేస్తాను. ఇవ్వాల్సింది నీకు తప్పకుండా సరైన సమయంలో వస్తుంది. ఎప్పుడూ చెప్పేలాగే నీ కర్మలు, నీకున్న పాపదోషాలు, చెడు అంతా తొలగిపోయి తర్వాత ప్రతి ఒక్కటి కూడా నీకు దక్కుతాయి. నమ్ము తల్లి, నీ దగ్గర అంతా నేను నిజమే చెబుతున్నాను. ఇదంతా నీకు మంచి జరుగుతుంది అని చెప్తున్నాను. నేను ఉన్నాను, నమ్ము అని మాత్రమే నీకు చెప్పగలను. నా బిడ్డవైన నీకు నా పరిపూర్ణ ఆశీర్వాదం తప్పక ఇస్తాను. నిజాయితీగా జీవిస్తూ ఉన్నావు కదా, నీకు తప్పకుండా సంతోషం నిరంతరంగా అవుతుంది. ఈ లోకంలో నిజాయితీగా ఉంటే కొన్ని కష్టాలు వస్తూనే ఉంటాయిలే. అందుకని నీ దారి ఎలా పరిస్థితుల్లోనూ కూడా అస్సలు మార్చుకోవద్దు. నీ దారిలో వెళ్తూ నీ లక్ష్యాన్ని మాత్రం దృష్టి పెట్టు. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరువ అవుతావు. నేను చెప్పేది జాగ్రత్తగా విను. సరైన మార్గంలో ఈ మాటలు నీకు అందిస్తున్నాను అంటే ఈ లక్ష్యాన్ని చేరబోతున్నావు అని అర్థం. విజయం నిన్ను వరిస్తుంది అని అర్థం. నీకు వచ్చిన ఆవగింజ లాంటి ఈ కష్టం కూడా కష్టం చూసి బెంబెత్తులెత్తిపోయి నీ 10 ఏళ్ల వంటి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. కృంగిపోయి నీ గెలుపును దూరం చేసుకోవద్దు. నువ్వు గెలుపు దారిలో ఉన్నావమ్మా. విజయం అనే వెలుగుని నీ జీవితంలో వెలిగించేశానులే. ఇక అది ఆరకుండా చూసుకో. అది నీ ప్రయత్నాల వల్ల మాత్రమే కలుగుతుంది. నువ్వు జీవితంలో అన్ని సంపదలు అందుకుంటావు. అది ఆలస్యమైన సంతోషంగా నీకు శాశ్వతంగా సంతోషం, ఆ సంపద నిరంతరంగా ఉంటుంది. ఎవరికి బాధ కలిగించని నీకు భగవంతుడు బాధ కలిగిస్తాడా చెప్పు? ఎవరిని దూషించిన నువ్వు నీకు అన్యాయం జరుగుతుందా? ఇతరులకు చెడు తలపెట్టని నీకు ఈ సాయి ఎప్పుడు మంచే చేస్తాను. ఈ యొక్క మనస్తత్వం ఇలాగే నిరంతరంగా ఉండు. తప్పకుండా ఈ సాయి అనుగ్రహంతో నీకు కలకాలం సిరి సంపదలతో నీ కోరికలు తీరి అదృష్టవంతురాలిగా నిలుస్తావు. ఈ సాయి వాక్కు తప్పకుండా ఫలిస్తుంది.
ఎప్పుడూ బాబా అంటే రాబోయే అమావాస్య కల్లా నీ యొక్క కోరిక తీరుతుంది. మంచి శుభవార్తను నువ్వు వింటావు. అలాంటి శుభవార్త నీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టి నీ మనసు నిండుగా నీకు నీ కుటుంబానికి పరిపూర్ణమైన ఆనందం కలుగుతుంది. ధన్యవాదాలు బాబా అని నా దగ్గర తప్పకుండా చెప్పుకొని నా దేవాలయానికి వచ్చి నన్ను దర్శించుకుంటావు. నీ రాక కోసం ఈ సాయి ఎదురు చూస్తూ ఉంటాను తల్లి. ఇదండి ఈరోజు మన బాబాగారు అందించే సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.